Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. nara lokesh పేరుతో ఒక మెసేజ్ అయితే సర్క్యులేట్ అవుతోంది. దాదాపుగా చాలా విషయాలు బాగానే ఉన్నాయి. అంటే ఇటీవల కాలంలో పార్టీ కార్యకర్తలు వస్తున్నటువంటి ఒక చిన్నపాటి అసంతృప్తి, దాంతో అధిష్టానాన్ని ధిక్కరిస్తున్నారు అనలేం, బట్ చాలా గట్టిగానే విమర్శిస్తూ వస్తున్నారు. ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏంటి, వీటన్నిటి మీద ప్రతిస్పందన ఏంటి, పార్టీ నుంచి ఏం చెప్తారు మాకు అనేటువంటి దాని మీద చాలా చోట్ల అలగడాలు, ఇంకా నామినేటెడ్ పదవులు రాలేదు చాలామందికి, చాలా కమిటీల్లో పదవులు ఇంకా భర్తీ కాలేదు, అలాగే ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి, అలాగే తప్పుడు ప్రచారం ఏది జరుగుతుందో వాటికి, అలాగే గతంలో మనం ఏ ఆరోపణలు చేసాం వాటికి ఎటువంటి శిక్షలు విధిస్తాము చట్టపరంగా అని చెప్పామో అవి ఇంకా అమలు కాకపోవడాలు, అందరూ ఫ్రీగా తిరుగుతూ ఉండడాలు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఇంకా దాడులు, సోషల్ మీడియాలో వ్యక్తిత్వ హనాలు జరుగుతుండాలి, వీటన్నిటి నేపథ్యంలో nara lokesh చేసేది ఏంటి పార్టీ పరంగా అనేది చూస్తే కొన్ని సూచనలు ఇచ్చారంటూ ఒక మెసేజ్ సర్క్యులేట్ అవుతుంది. అందులో ముఖ్యంగా ఉన్నటువంటివి, దయచేసి మీరు గ్రామంలో యూనిటీగా ఉండండి. ఎందుకంటే రూరల్ ఏరియాస్ నుంచి చిన్న చిన్న తగాదాలు, ఎందుకంటే మొన్న కూడా చెప్పుకున్నాం, పై స్థాయిలో అటు పవన్ కళ్యాణ్కి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్కి కానీ మిగతా వాళ్ళకి కానీ ఎటువంటి విభేదాలు లేవు. బట్ కింద స్థాయి దగ్గరకు వచ్చేసరికి, ఎమ్మెల్యేల స్థాయి దిగి కిందకు వచ్చేసరికి చిన్న చితక అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం అనుకోవచ్చు, ఇంకోటి పని చేసాం అనుకోవచ్చు, ఏదన్నా కానీ అక్కడ చిన్న మనస్పర్ధ లాంటివి వస్తున్నాయి కూటమిలో. సో పార్టీ పరంగా చూసినప్పుడు పార్టీ నేతల్లో కూడా ఇటువంటి వైద్య వైరుధ్యాలు ఉంటున్నాయి. కాబట్టి పార్టీ పరంగా గ్రామాల్లో అందరూ యూనిటీగా ఉండండి. అలాగే గ్రామ స్థాయిలో పని జరగకపోతే మండల నాయకుల దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకోండి. గ్రామంలో అవ్వట్లేదు మండల స్థాయి నేతల దగ్గరికి వెళ్ళండి. అలాగే అప్పటికి కూడా అవ్వకపోతే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి. అప్పటికి కూడా అవ్వకపోతే మీ ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ కూడా అవ్వకపోతే లోకేష్ గారు సారీ అండి ఏమనుకోవద్దు, అక్కడ కూడా అవ్వట్లేదంటే ఈ మొత్తం సంస్థాగతంగా ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా సంకనాకిపోయినట్టే. గ్రామ లెవెల్ నుంచి ఇన్ఛార్జ్ మినిస్టర్ దాకా కూడా పని అవ్వట్లేదు అంటే, పని అవ్వట్లేదు అంటే ఏదైనా సంకనాకిపోయినట్టే. మీరు చెప్పింది ఈ ఒక పాయింట్ మాత్రం నేను ఏకీభవించట్లేదు మీకు. సరే చెప్పారు ఆయన. అప్పటికీ అవ్వకపోతే టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మంగళగిరికి వచ్చి ఒక అర్జీ ఇవ్వండి. మన ఇంట్లో ఉంటే పనులు అవ్వవు, దయచేసి మీ సొంత పనులు మీ సొంత పనులు అడగండి. మీకు సమస్యలు లేకపోతే అప్పుడు వాటిని తీసుకురండి. మిగతా వారి పనులు ఎక్కడ నిరుత్సాహపడొద్దు. అమ్మ మీద నాన్న మీద అలిగినట్టు పార్టీ మీద అలగకండి, కానీ అలగండి కానీ అమ్మలాంటి పార్టీని మర్చిపోవద్దు. దయచేసి మూడో వ్యక్తి చెప్పేది నమ్మొద్దు, మీరు లైవ్లో విన్నవి నమ్మండి. మన ఎమ్మెల్యే వైసీపీ వాళ్ళకి చేస్తున్నాడంట, లోకేష్ టైం ఇవ్వట్లేదంట, బాబుగారు అసలు కలవడం లేదంట, ఇలాంటి పుకార్లు నమ్మొద్దు. మేము మనుషులమే కదా, కొన్ని పొరపాట్లు జరగచ్చు, దయచేసి మీరు చెప్పండి. మీ nara lokesh. ఇది సర్క్యులేట్ అవుతుంది, ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు, కానీ కొన్ని పాయింట్లు మాత్రం చెప్పక తప్పదు. ఎస్, పార్టీలో పార్టీ ఆఫీస్కి గ్రామ స్థాయి బూత్ లెవెల్ కార్యకర్తకి గ్యాప్ అనేది వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో నడుస్తుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. అలాగే సోషల్ మీడియా కూడా, తెలుగుదేశం పార్టీకి గతంలో అధికారం లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యాక్టివ్గా పనిచేసినటువంటి సోషల్ మీడియా అంటే చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు ఎలా ఉంటారంటే నిస్వార్థంగా, మేబీ వాళ్ళే సైలెంట్గా ఉన్నారేమో. ఏంటంటే పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు ఆ సంక్షోభాన్ని వాళ్ళది అనుకొని ఆ సమస్యని వాళ్ళ నెత్తి మీద వేసుకొని చివరికంట పోరాడి గెలిపించిన తర్వాత కనుమరుగైపోతారు.
మేము వచ్చాం, వచ్చిన పని మేము చేసాం, అయిపోయింది అక్కడికి, మేమేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇక్కడ అని. మిగతా వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేయడం వేరు, మిగతా అన్నిటికీ సంబంధించి సమన్వయం చేసుకుంటూ పనిచేయడం వేరు. అక్కడ చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అనేది రావడంతో పొరపచ్చాలు రావడం, అలాగే మూడో వాళ్ళు ఎవరో చెప్పేది కొంచెం వింటూ ఉండడం, ఇలాంటి కార్యాచరణ నడుస్తున్నంతసేపు కూడా ఈ గ్యాప్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఎమ్మెల్యేలు గ్రౌండ్ లెవెల్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది కార్యకర్తల దగ్గరికి వెళ్తున్నారు, కార్యకర్తలతో మీటింగ్ ఎంతమంది పెడుతున్నారు, ఈ డేటా తప్పుల తడగ్గా ఉంది అనేది వాస్తవం. వాస్తవం చాలామంది ఎమ్మెల్యేలు కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కార్యకర్తలతో సమన్వయం లేదు అన్నటువంటి చాలామంది చెప్తున్నారు. అక్కడక్కడ మెరుగుపడుతోంది, కార్యకర్తలు కూడా ప్రజల్లో భాగమే, అందరినీ ఒకేలా చూస్తాం, స్పెషల్ ఫోకస్ అనేది ఏమీ ఉండదు. కానీ నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంది అంటే తీర్చడానికి ముందుంటా ఉంటూ కొంతమంది నేతలు ముందుకు వస్తున్నారు. అక్కడ అక్కడ అభిప్రాయ భేదాలు వచ్చినా మళ్ళీ సర్దుకుంటున్నాయి. కానీ కొన్ని చోట్ల అవి కూడా అవ్వడం లేదు. ఆరోపణలు, పక్క నియోజకవర్గం అదే పార్టీ ఎమ్మెల్యే మీద ఏమైనా ఆరోపణలు వచ్చిందంటే యువతలో ఉన్నటువంటి ఎమ్మెల్యే వర్గం వాళ్ళు అదిగో చూసావా వాడు ఏం చేశాడో అనేటువంటి ఒక పద్ధతి నడుస్తోంది. పార్టీకి ఇది మంచిది కాదు. ఎందుకంటే nara lokesh గారు ఇన్ని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళలో ఉన్నవి కూడా ఆయనకి తెలియాలి కదా, ఇది తెలుసుకున్నప్పుడే కదా మిగతా అన్ని క్లియర్ అయ్యేది. ఇక రెడ్ బుక్, ఈ రెడ్ బుక్కి సంబంధించి రాష్ట్రంలో ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం, యువగళం పాదయాత్ర చేసినప్పుడు మొత్తం అంతా కూడా ఈ రెడ్ బుక్లో రాసుకుంటున్నామంటే ఏం రాసుకున్నారు? అవినీతి చేసిన వాళ్ళు, అక్రమాలు చేసిన వాళ్ళు, తప్పుడు కేసులు పెట్టిన అధికారులు, అలాగే ఒక పక్కన బాధితులు ఎవరున్నారు వాళ్ళు, ఈ బాధితుల్ని ఇప్పటి వరకు పిలిచి మాట్లాడడం జరిగిందా అంటే జరగలేదు అనేది చాలామంది చెప్తున్నారు. అలాగే అధికారుల్లో మార్పు రావడం కోసం ఒక అవకాశం ఇచ్చారు, చట్ట ప్రకారం ముందుకు వెళ్లకుండా అవకాశం ఇచ్చారు, కానీ అది కూడా మార్పు తీసుకురాలేదు, ఇంకా అలాగే జరుగుతున్నాయని చాలామంది కార్యకర్తలు చెప్తున్నారు. సొంత కార్యకర్తలే పార్టీకి సంబంధించి పెద్ద పెద్ద లీడర్లే రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు, మాకు వద్దురా నాయన అని ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా. ఇక పంచాయతీ దగ్గర నుంచి మున్సిపాలిటీ వరకు ఏం జరుగుతుందనేది. అదే కొంతమంది సీనియర్ నాయకులు, వాళ్ళని చాదస్తం అనాలా లేదంటే వాళ్ళ మాట తీరు అంతే అనాలా తెలియట్లేదు. వాళ్ళు అధికారులను కావచ్చు, మిగతా వాళ్ళని కావచ్చు, అంటే ఖచ్చితత్వం అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్ మా తాత ఉన్నాడు, మహామొండోడు మహామొండోడు నోట్లోంచి బూతులు వస్తే ఏం రావు ఈ వయసులో, తొంభై ఆరేళ్ల తొంభై ఏడేళ్ల వయసులో నోట్లోంచి బూతులతోటే, కానీ ఆయన పని అక్కడ అయిపోవాలి ఖచ్చితంగా, అంత ఖచ్చితంగా ఉంటాడు. ఇలా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మాట తీరు తప్పితే పని మాత్రం సజావుగా సాగుతుంది, కానీ ఈ మాట తీరు వల్ల అక్కడ మైనస్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. ఇక మంత్రుల విషయం, అనేక మంది మంత్రులు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళడం లేదు వెళ్ళడం లేదు కార్యకర్తలతో కానీ మిగతా వాళ్ళతో కానీ కలవడం లేదు కలవడం లేదు. దీంతో ఇంకా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఆ నియోజకవర్గంలో వాళ్ళ వ్యాపారాలు, సొంత వ్యాపారాలకి తప్పితే ప్రభుత్వానికి సంబంధించి, ఇది నేను చెప్పింది కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చెప్పింది. మీరు ఎందుకని ఫెయిల్ అవుతున్నారు? మనం చేసినటువంటి మంచిని చెప్పడానికి, మన మీద వస్తున్నటువంటి ఆరోపణలు తిప్పికొట్టడానికి, తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడానికి ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? దీనికి ఒక సరైనటువంటి మెకానిజం ఇంతవరకు పార్టీ దగ్గర కనిపించడం లేదు, కూటమి ప్రభుత్వంలో కూడా కనిపించట్లేదు. ఫ్యాక్ట్ చెక్ ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ ఒకటి ఉంది, ఒక ఒక విభాగం ఉంది. ఎక్కడెక్కడ తప్పు జరుగుతోంది, తప్పుడు ప్రచారం జరుగుతోంది, దానికి సంబంధించి కౌంటర్ ఎలా ఇవ్వాలి, ఏది వాస్తవం చూపించాలి. గతంలో పనిచేసినటువంటి విధంగా ఈ ఫ్యాక్ట్ చెక్ అనేటువంటిది ఇప్పుడు పనిచేయట్లేదు, చాలా తక్కువ తక్కువే చెప్పాలి. ఇక మిగతా అన్నిట్లో కూడా అలసత్వం అనేది ఒక పాయింట్లో కనిపిస్తుంది. అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నారో దానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవడంలో కావచ్చు, దాంట్లో వచ్చేటువంటి చిన్న చిన్న పొరపాట్లు వీటన్నింటినీ కూడా. అలాగే గతంలో మనం చేసినటువంటి ఆరోపణలు, ఎన్నిట్లో ఆరోపణలు చేసామో అన్నింట్లోనూ కూడా వెనకబాడే ఉన్నాము, ఎక్కడ ముందడుగు వేయడం లేదు, ఏదో విచారణ సాగుతోంది అన్నట్టుగానే ఉంది తప్పితే ఎక్కడ సహకారం ప్రభుత్వానికి అందట్లేదో తెలియదు, లేదు ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించి వాళ్ళని వదిలేస్తుందో తెలియట్లేదు అంటూ కార్యకర్తలు కూడా కోప్పడుతున్నారు. సో ఇన్ని పాయింట్లు వాళ్ళ దగ్గర నుంచి ఉన్నాయి. ఓకే, చెప్పింది మంచిదే, అలాగండి, తప్పులేదు, కానీ ఉన్నామని మర్చిపోవద్దు, మేము చూసుకుంటాం, కార్యకర్తలకు ఒక భరోసాని. ఎందుకంటే కార్యకర్తల పార్టీ అన్నారు తెలుగుదేశం పార్టీని. సో ఇక్కడ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ చిన్నపాటి కమ్యూనికేషన్ గ్యాప్ని క్లియర్ చేసుకోవడం ఎలాగా, అలాగే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం అనేది ఒక ఎత్తు అయితే, ఇచ్చినటువంటి హామీల్లో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడి తీరుతుంది అనడంలో దానికి సంబంధించి కూడా మెకానిజం అనేది చాలా బలంగా పనిచేయాలి. ఎందుకంటే ఇప్పటికీ ఇంకా నోరేసుకుని పడిపోయి నాటకాలు చేసేటువంటి వాళ్ళు, ఏడుపులు పెడబొబ్బులు పెట్టేటువంటి వాళ్ళు, తప్పుడు ప్రచారాన్ని సోషల్ మీడియాలో ఇంకా చేసేవాళ్ళు ఉన్నారు. కఠినమైనటువంటి శిక్షాస్మృతి ఏం కనిపించట్లేదు దాని మీద. స్వీయ నియంత్రణ ఒక్కటే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది అంటే దాని మీద కూడా వక్రభాష్యం చెప్పేటువంటి వాళ్ళు కూడా ఇంకా కనిపిస్తున్నారు. సో కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు చెప్పాలి అంటే ఏడాది పరిపాలనకి నేను గతంలో ఇచ్చినటువంటి మార్కులు ఎనభై అయితే ఈసారి మాత్రం I'm really sorry to say, party పరంగా కావచ్చు, ఉన్నటువంటి పరిస్థితుల వల్ల కావచ్చు, అరవై ఐదు మార్కులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అరవై ఐదు మాత్రమే. ఎందుకంటే అనేక ఉన్నాయి. కరేడు issue, Indosol solar solar company భూములు ఇవ్వడం, బుడమేరుని పట్టించుకోకపోవడం, ఆ ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయకపోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో వీటన్నిటిని క్లియర్ చేయండి, వందకి వంద తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. వందకు వంద ఇవ్వలేకపోవచ్చు, కనీసం తొంభై ఐదు తొంభై తొమ్మిది అన్న ఇస్తాంగా. ఇది కూటమి ప్రభుత్వం చేయాల్సింది, తెలుగుదేశం పార్టీ కూడా చేయాల్సినటువంటిది. సో దీని మీద ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.